Hi dear students and parents, welcome back to my channel. CSAB 2025 Round 1 notification అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టూడెంట్స్ అందరికి కూడా అసలు ఒకటి ఉంది, అసలు ఇప్పుడు ఫ్లోట్ పెట్టాలా, ఫ్రీజ్ పెట్టాలా, మరి ఆ విధంగా మరి ఏ విధంగా స్లైడ్ పెట్టాలా అనేది కొన్ని డౌట్స్ ఉన్నాయి. డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. ప్లీజ్ లైక్, మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇది మనకి రౌండ్ 1 రిజల్ట్స్, CSAB round 1 results అయితే వచ్చేసింది. రౌండ్ 1 రిజల్ట్స్లో ఎందుకంటే 9 12వ తారీఖునమ్మా, 9 మనకు 9 వచ్చేసి, మరి నేను వీడియో చేసే టయానికి ఈరోజు 11వ తారీఖు కట్టుకుంటా, మండే 11వ తారీఖు, ఇంకా వన్ డే మాత్రమే ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? కొంతమందికి సీట్స్ కూడా నచ్చకపోతే ఇప్పుడు ఏం చేయాలి? సీటు నచ్చలాదు, నచ్చితే ఏం చేయాలి, నచ్చకపోతే ఏం చేయాలి, అది చెప్తాను, క్లియర్గా వినండి. అది స్టూడెంట్స్, మరి ముందుగా ఏంటంటే సరెండర్ విషయానికి వద్దాం. మరి మీకు వచ్చిన సీటు మీకు నచ్చలాదు, నాకు నచ్చలాదు. కొంతమందికి ఏంటంటే మణిపూర్ ట్రిపుల్ IT Manipur వచ్చింది, సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది, ఇలా చాలామంది మరి కాల్ చేసి అడగటం జరుగుతుంది. అందుకని ఒక వీడియో చేస్తున్నాను. ఎందుకు మీకు వచ్చిన సీటు నచ్చలాదు, reject allocated seat but wishes to participate next round. మీకు వచ్చిన సివిల్ వచ్చింది, నాకు నచ్చలాదు, మీరు ఏం చేయాలి? రిజెక్ట్ కొట్ట, సరెండర్ కొట్టేసేయండి. ఈ సరెండర్ కొట్టడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. మీరు సరెండర్ అనే బటన్ నొక్కితే మీరు ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టైము మరి ఈ సరెండర్ కొడటం వల్ల ఏమైందంటే మీకు సివిల్ వచ్చింది, ఈ సివిల్ అనేది పోతుంది, మీకు సివిల్ ఉండదు. నెక్స్ట్ రౌండ్లో మీకు మంచి సీట్ ఏదైనా వస్తే ఉండిద్ది, లేకపోతే లేదు. అది గుర్తుపెట్టుకోండి. మంచి సీటు సపోజు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఇప్పుడు మీరు సపోజ్ ఒక 101 నుంచి ఒక 50 ఆప్షన్లు పెట్టారు, సింపుల్గా చెప్తున్నాను. మీకు 49వ ఆప్షన్ వచ్చింది, 50 ఆప్షన్ పెట్టారు, 49వ ఆప్షన్ వచ్చింది. ఈ 49వ ఆప్షన్ సివిల్ ఇంజనీరింగ్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. సరెండర్ బటన్ కొడితే ఏమైంది? ఈ 49వ ఆప్షన్ సివిల్ ఇంజనీరింగ్. ఈ సివిల్ ఇంజనీరింగ్ ఎక్కడో వచ్చింది, మరి ఏదో లాంగ్లో వచ్చింది, మీకు అవసరం లేదు, అంత దూరం వెళ్ళాల్సిన ఇష్టం లేదు. అప్పుడు ఏం చేస్తారు? మీరు సరెండర్ కొట్టండి, ఇమ్మీడియట్గా సరెండర్ కొట్టండి. సరెండర్ కొడితే ఏమైంది? ఇది 15 సపోజు ఇక్కడ ఏదన్నా ఈసీఈ బ్రాంచ్ ఉందనుకోండి, ఇక్కడ 48 కానీ ఈ పైన ఏదైనా 48 ఈసీఈ మంచి బ్రాంచ్ లేదా ఉందనుకో, అది వస్తుంది. ఈ సివిల్ ఇంజనీరింగ్ పోతుంది. దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సరెండర్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ సరెండర్ వల్ల మీరు మనీ పే చేయాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. IAF 2 అనేది 35,000 కట్టాలి కదా, ఓసీ పిల్లలు 35,000 కట్టాలి, ఎస్సీ ఎస్టీ పిల్లలు 16,000 కట్టాలి. ఈ 16,000 35,000 కట్టాల్సిన అవసరమే లేదు, గుర్తుపెట్టుకోండి. ఒక్కవేళ సార్ మీకు సీటు ఓకే పర్లా అన్నప్పుడు ఫ్లోట్ పెట్టుకోండి, పర్లాదు అన్నప్పుడు ఫ్లోట్ పెట్టుకోండి. ఫ్లోట్ ఎవరైతే పెట్టుకోవాలి? పర్లాదు, యాక్సెప్టెడ్ అలాకేటెడ్ సీటు పర్లాదు. సపోజు 1 నుంచి మీకు 50 పెట్టుకున్నారు కదా, 49 ఆప్షన్ పర్వాలేదు, మంచిగా ఆప్షన్ ఉంది. ఈ పైన కొంచెము పైన ఇంకా బెటర్ ఆప్షన్స్ మీ దగ్గర ఉండి అలాంటప్పుడు మీరు ఫ్లోట్ పెట్టుకోండి. తర్వాత ఫ్రీజ్ ఎవరు పెట్టుకుంటారు? సరే, 1 నుంచి 50 ఆప్షన్లు పెట్టుకున్నాను, నాకు 25 ఆప్షన్ వచ్చేసింది. 20 ఆప్షన్ ఈసీఈ మీకు ఓకే, ఎలక్ట్రికల్ ఏదో వచ్చింది. ఎలక్ట్రికల్ ఈసీఈ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా వెళ్ళి ఫ్రీజ్ పెట్టేసుకోండి. పైన ఏదో చెత్త బ్రాంచులు ఉన్నాయి, మరి 25 ఉంది, 24, 23 ఇంకా పనికిరాని బ్రాంచులు ఉన్నాయి. ఆ పని బ్రాంచులు నెక్స్ట్ టైం వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఫ్రీజ్ పెట్టుకోండి. మీకు ఏదైనా అనుకూలంగా మంచిగా వస్తే ఫ్రీజ్ పెట్టుకోండి. కొద్దిగా పర్వాలేదు అనుకుంటే మీరు ఫ్లోట్ పెట్టుకుని పై దానికి ఇంకా కొంచెం బెటర్గా ఉండే మీరు ఆప్షన్ చూసుకోండి. తర్వాత సరెండర్ మాత్రం మిస్ అవ్వద్దమ్మా, సరెండర్ మాత్రం మిస్ అవ్వద్దు. సరెండరు సివిల్ ఏదో వచ్చింది, పనికి మాలిన బ్రాంచ్ వచ్చింది, ఇచ్చేసేయండి, సరెండర్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ మీకు మంచి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి ఒక్కసారి, can I exercise withdraw or surrender option in CSAB after paying IAF 2? IAF 2 అంటే ఏంది? IAF 2 అంటే మనకి 35,000 ఉంది కదా, ఈ 35,000 ఓసీ పిల్లలు, ఓబీసీ పిల్లలు 35,000, ఎస్సీ ఎస్టీ పిల్లలు 16,000. 16,000 కట్టిన తర్వాత మీరు ఏం చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి. మీరు మనీ పే చేయకుండా, ఈ సరెండర్ ఆప్షన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనీ పే చేయకుండానే మీరు ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయొచ్చు. లేదు చూడండి, ఒకసారి చూడండి, డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మనీ పే చేయకుండానే ఇది no, you can exercise these options only before IAF 2 refer documentation. అంటే ఫీజు కట్టకముందే ఇది ఈ యొక్క ఈ సరెండర్ కానీ విత్డ్రా కానీ ఈ ఆప్షన్స్ పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ గుర్తుపెట్టుకొని పేమెంట్ అయితే చేయొద్దు, ఎవరు కూడా ఫీజు పే చేయొద్దు. 35,000, 16,000 ఎస్సీ ఎస్టీ ఈ ఫీజు పే చేయకుండా మీరు సరెండర్ ఆప్షన్ కొట్టేయండి, నాకు సీటు నచ్చలాదు. సరే, మీరు సరెండర్ ఆప్షన్ మీరు ఇది అది అన్నారు. సరే, విత్డ్రా ఆప్షను మీరు పేమెంట్ చేయకుండా నేను CSAB నుంచి బయటకు వచ్చేయాలి అనుకుంటే విత్డ్రా కొట్టేయండి. అక్కడ బటన్ ఉంటే కొట్టేసేయండి, హ్యాపీగా ఎంసెట్లో జాయిన్ అయిపోయి. నేను మణిపూర్ వెళ్ళలేను, అంత దూరం వెళ్ళలేను, మిజోరాం వెళ్ళలేను, జమ్మూ వెళ్ళలేను. కొంతమంది స్టూడెంట్కి జమ్మూ వచ్చింది, అలాంటి పరిస్థితి కొంతమంది స్టూడెంట్ సివిల్ వచ్చింది. కొంతమంది ఇక్కడ ప్రాబ్లం ఏంది, లొకేషన్ ప్రాబ్లము, బ్రాంచ్ ప్రాబ్లం ఉంది. రెండు ప్రాబ్లమ్స్ అండి, లొకేషన్, బ్రాంచ్ ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు నాకు ఎంసెట్టే బెటరు అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా విత్డ్రా కొట్టేసేయండి, పేమెంట్ చేయకుండా విత్డ్రా కొట్టేసేయండి. సరే, నాకు నెక్స్ట్ రౌండ్లో ఏదైనా మంచి సీటు రావచ్చు అనుకున్న వాళ్ళు సరెండర్ బటన్ నొక్కండి. పేమెంట్ అయితే నో పే, No fee payment, payment చేయవద్దు ఎవరు కూడా. ఈ బటన్ నొక్కితే పేమెంట్ చేయవద్దు. ఇది స్టూడెంట్స్, మరి ఈ వీడియోలో క్లియర్గా అర్థమైనట్టుకున్నాను. సరెండర్ బటన్ పేమెంట్ చేయకుండా సరెండర్ చేసేయండి. మీకు సివిల్ వచ్చింది, సివిల్ పోయేమైంది, ఈసారి ఈసీఈ మెకానికల్ ఏదైనా రావచ్చు, అది రావచ్చు అంటున్నా, అది రావచ్చు రాకపోవచ్చు. లేకపోతే అప్పుడు మీరు తర్వాత మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. తర్వాత మీరు సబ్సీక్వెంట్ రౌండ్లో ఈ సరెండర్ బటన్ నొక్కటం వల్ల ఏంటంటే మీకు నెక్స్ట్ టైం బెటర్ వస్తుంది. ఇక్కడ రెండు పనులు జరుగుతాయి. తర్వాత రెండోది ఏంటంటే మీకు నో సీటు రాకపోతే automatically you will exit from the CSAB round, అంటే ఎగ్జిట్ అవుతావు. గుర్తుపెట్టుకోండి, సరెండర్ బటన్ నొక్కటం వల్ల ఫీజు పేమెంట్ చేయబడదు, మీరు ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. You will get better seat in next round. ఈ సీటు పోద్ది, రాకపోతే you will be thrown out the CSAB counselling. All the best. ప్రతి ఒక్కరికి అర్థమైందని, అర్థం కాకపోతే కామెంట్లో పెట్టండి. Thank you, bye.